పోతన భాగవతం ప్రథమ స్కందము ద్వితీయ భాగం. భాగవతము తెలిసి పలుకుట చిత్రంబు సూలికైన దమ్మి చూలికైన విబుధ జనుల వలన విన్నంత కన్నంత తెలియవచ్చినంత తేట భరతు. అయితే చిత్రం ఏంటంటే శివుడే కాని బ్రహ్మదేవుడే కాని ఈ భాగవత తత్వాన్ని చక్కగా సమర్థంగా చెప్పడానికి కానప్పుడు నాలాంటి సామాన్య మానవులకు సాధ్యపడుతుందా? అయినా పెద్దలైన పండితుల నుండి విన్నంత వరకు, నా మనోనేత్రానికి గోచరించినంత వరకు, వాటిలో నాకు తెలియవచ్చినంత వరకు వివరించడానికి నేను ప్రయత్నిస్తాను అని వినమ్రంగా పోతన చెబుతూ ఉన్నారు. కొందరికి తెలుగు గుణమగు, కొందరికి సంస్కృతంబు గుణముగు, రెండును కొందరికి గుణములగు, నేనందరి మెప్పిందు కృతులనయ్యై ఎడలన్. కొందరికి తెలుగు భాష ఇష్టమైతే కొందరికి సంస్కృత భాష ఇష్టపడతారు, కొందరికి రెండు భాషలు ఇష్టమే. కాబట్టి నేను అందరూ మెచ్చుకున్నట్లు రెండు భాషలను సందర్భోచితంగా ప్రయోగించి రచిస్తాను. వనరన్నన్నయ తిక్కనాది కవులీయుర్విన్ పురాణావళుల్ తెనుగుంజేయుచు మత్పురాకృత శుభాధిక్యంబు తానెట్టిదో తెనుగుంజేయరు మున్ను భాగవతమున్ దీనిందెరింగించి నా జననంబున్ సఫలంబు చేసెద పునర్జన్మంబు లేకుండగన్. చూడగా నన్నయ తిక్కనాది కవులు ఈ దేశంలో పూర్వము పురాణాల్ని తిరిగించి నా యొక్క పూర్వ సుకృత విశేషము చేత భాగవతాన్ని తిరిగించకుండా విడిచిపెట్టడం నా భాగ్యమే కదా. దీనిని నేను తిరిగించి పునర్జన్మ లేకుండా నా జన్మను సఫలం చేసుకుంటాను. లలిత స్కందము కృష్ణమూలము సుకాలాసాభిరామంబు మంజులతా శోభితమున్ సువర్ణ సుమన సుజ్ఞేయమున్ సుందరోజ్వల వృత్తంబు మహాఫలంబు విమల వ్యాసాల వాలంబునై వెలయున్ భాగవతాఖ్య కల్పతిరువు ఉర్విన్ సద్విజశ్రేయమై. ఇది సులలిత సుమనోహరమైన గ్రంథము. శ్రీకృష్ణ భగవానుని చరిత్రయే దీనికి మూలము. సుఖయోగీంద్రునిచే మనోజ్ఞముగా ఆలపింపబడిన మంజుల గానము. సువర్ణము వలె శుద్ధి చేయబడిన మానసము గల వారికి సువిజ్ఞేయము. అతి సుందరంగా శోభించే కథావస్తువు గలది మహాఫలప్రదము. విమలుడైన వ్యాస భగవానునిచే నిర్మితమైన భాగవతమనుడి కల్పవృక్షము సద్విప్ర శ్రేయస్కరమై వెలయునట్టిది. హారికి నందగోకుల విహారికి చక్ర సమీర దైత్య సంహారికి భక్త దుఃఖ పరిహారికి గోపనితంబని మనోహారికి దుష్ట సంపద పహారికి ఘోషకుటి పయోఘృతాహారికి బాలకగ్రహ మహాసుర దుర్వ నితాప్రహారికిన్. మనోహరములైన దివ్యాహారాలను ధరించువాడు, నంద గోకులంలో విహరించువాడు, తృణ వృత్త వర్తాది అసురులను అంతమొందించినవాడు, భక్తుల దుఃఖములను పరిహరించువాడు, గోపకాంతల మనస్సును అపహరించినవాడు, అసురీ సంపదలను తొలగించువాడు, నందఘోషము లోని గొల్లలు పాలు నెయ్యి మొదలైన వాటిని అపహరించినవాడు, పిల్లల పాలిట పెనిభూతమై పోతన అనే రక్కసిని అంతము చేసిన వాడైన గోపాలకృష్ణ భగవానునకు నమస్కారము. శీలికి నీతిశాలికి వశీకృత శూలికి బాణహస్త విర్మూలికి ఘోర నీరద విముక్త శిలాహత గోపగోపికా పాలికి వర్ణధర్మ పరిపాలికి నర్జున భూజయజ్ఞ సంచాలికి మాలికిన్ విపుల చక్ర నిరుద్ధ మరీచి మాలికిన్. అత్యంత నీతిమంతునికి, శివుని వశపరుచుకున్న బాణాసురుని యొక్క వెయ్యి చేతులను ఖండించిన వానికి, ఇంద్రునిచే వర్షింపబడిన రాళ్లవాన నుండి గోవర్ధనగిరినెత్తి గోప గోపికలను రక్షించిన వానికి, జంట వృక్షములను పడగొట్టి ఇద్దరు యక్షుల శాప విమోచనం చేసిన వానికి, వర్ణాశ్రమ ధర్మాలను కాపాడుచుండువాడు, ప్రకాశించుచున్న సూర్యకిరణాలను తన సుదర్శన చక్రంతో అడ్డగించిన వాడును వనమాలి అయిన శ్రీకృష్ణుడికి. క్షంతకు గాళియోరగ విశాల ఫణోపరినర్తన క్రియారంతకు సుల్ల సన్మగధరాజ చతుర్విధ ఘోరవాహిని హంతకు నింద్రనందన నియంతకు సర్వచరాచరావళీమంతకు నిర్జితేంద్రియ సమంచిత భక్త జనానుగంతకున్. క్షమాశాలికి కాళీయ సర్పము యొక్క విశాలమైన ఫణి వేదికలపై నర్తనము చేసి క్రీడించువానికి, మగధరాజైన జరాసంధుని యొక్క చతుర్విధమైన ఘోర సేనావాహినులను పలుమార్లు హతమార్చిన వానికి, కురుక్షేత్రంలో అర్జునుని విచిత్ర భావధోరణిని నియంత్రించి కర్తవ్యోన్ముఖినిగా చేసిన వానికి, సర్వచరాచర జీవ సమూహముల యోగక్షేమముల గురించి ఆలోచించు వానికి, జితేంద్రియులైన భక్తజనుడను బ్రోచువానికి. న్యాయికి భూసురేంద్రమృతనందన దాయికి రుక్మిణీ మనః స్థాయికి భూత సమ్మద విధాయికి సాధుజనానురాగ సంధాయికి భీతవస్త్ర పరిధాయికి పద్మభవాండ భాండ విర్మాయికి గోపికా వినహ మందిరమాయికి శేషసాయికిన్.
న్యాయవర్తన నిష్ఠునకు మృతులైన పది మంది బ్రాహ్మణ పుత్రులను మహావిష్ణువు వద్ద నుండి తెచ్చి తండ్రికి అప్పగించిన వానికి, అలజడి చెంది ఉన్న రుక్మిణికి మనస్థాయిని ప్రసాదించిన వానికి, జీవరాశులకు సంతోషమిచ్చువానికి, సాధుజనులకు అనురాగమును సమకూర్చువానికి, పట్టు పీతాంబరధారికి, బ్రహ్మాండ భాండమును నిర్మించువానికి, గోపికా గృహములందు ప్రవేశించు వెన్న దొంగకు, శేషసాయికి ఆంధ్ర భాషలో నేను రచింపబూడిన శ్రీ మహాభాగవత గ్రంథాన్ని సమర్పిస్తున్నాను అంటున్నారు పోతన. విశ్వజన్మ స్థితి విలయంబులెవ్వని వలన నేర్పడు అనువర్తనమున వ్యావర్తనమున గార్యములందభిజ్ఞుడై తాన రజా తాన రాజగుచు చిత్తమున చేసి వేదంబుల జునకున్ విదతముల్ గావించెనెవ్వడు బుధుల మోహింతురెవ్వనికి నిండబావుల నీటగాచాదుల నన్యోన్య బుద్ధిదా నడరునట్లు త్రిగుణ సృష్టి ఎందు దీపించి సత్యము భంగి ద్రోచు స్వప్రభాని రస్తకుహకుడెవ్వడతని గోరి చింతించెద ననఘు విశ్వమయుని అనుదినంబు. విశ్వము యొక్క సృష్టి స్థితిలయములెవ్వలి వలన ఏర్పడుచున్నవో, ప్రపంచమున విస్తరించు ఉపసంహరించు కార్యములలో ఎవడు నిపుణుడో తానే ప్రభువై సర్వమును సంకల్పించుచు బ్రహ్మదేవునికి వేదము చెప్పును. ఎండమావులందు జలమున్నట్లు కలిగే భ్రమవలే త్రిగుణాత్మకమైన మిథ్యా సృష్టి యందు ప్రకాశిస్తూ అది ఏ సత్యమనే భ్రమను కల్పించి తన నిజతత్వాన్ని తెలియనివ్వని కుహకుడు ఎవ్వడో అట్టి పాపరహితుని విశ్వమైనే కోరి స్మరించెదను. శ్రీమంతమై మునిశ్రేష్ఠకృతంబైన భాగవతంబు సద్భక్తితోడ వినగోరు వారల విమల చిత్తంబుల జచ్చర నీసుండు చిక్కుగాక ఇతర శాస్త్రంబుల నీసుండు చిక్కునే. మంచి వారలకు నిర్మత్సరులకు కపట నిర్ముక్తులై కాంక్షసేయక అందుదగిలియుండుట మహాతత్వబుద్ధి పరగ ఆధ్యాత్మికాది తాపత్రయమ్ము నడచి పరమార్థభూతమై అఖిల సుఖదమై సమస్తంబుగాకయు నయ్యునుండు వస్తు వెరుగంగా తగు భాగవతమునందు. ఐశ్వర్యయుక్తమైనది మునిశ్రేష్ఠుడైన వ్యాసునిచే రచింపబడినది అయిన ఈ భాగవతాన్ని సద్భక్తితోడ వినగోరు వారి నిర్మల చిత్తములో శీఘ్రమే ఈశ్వరుడు ప్రవేశించును గాని ఇతర శాస్త్రములు చదివితే ప్రవేశించునా? కపటము లేని వారికి, కోరికలు లేని వారికి, మాత్సర్యము లేని వారికి, మంచి బుద్ధి గల వారికి ఈ భాగవత తత్వమునందు తగిలి ఉండుట వల్ల మహత్వ బుద్ధి కలిగి ఆధ్యాత్మిక, ఆది భౌతిక, ఆది దైవికమనబడే తాపత్రయములు శమించి పరమార్థము పరమ సుఖములను ఇచ్చునదై సమస్తమును తానే అయి ఉన్నట్టిది, ఏది కానట్టిది అయిన పరతత్వాన్ని ఈ భాగవతమునందు గ్రహింపరగును. వేదకల్ప వృక్ష విగళితమై సుఖముఖ సుధాద్రవమున మొనసియున్న భాగవత పురాణ ఫలరసాస్వాదన పదవిగనుడు రసిక భావ విధులు. శ్రీమద్భాగవతమనే వేదమనే కల్పవృక్షము నుండి ఉద్భవించినది, శుకయోగీంద్రుడి ముఖము నుండి వెలువడిన అమృత రసఫలము. దివ్యమైన ఈ ఫలరసాన్ని రసిక భావుకులు ఆస్వాదించి తరింతురుగాక. పుణ్యంబై మునివల్లభగణ్యంబై కుసుమ ఫలనికాయోత్తి తసాద్గుణ్యమై నైమిసాఖ్యారణ్యంబు నుతింపదగునరణ్యంబులలో. నైమిసారణ్య వర్ణన అతి పవిత్రమైనది, మునిశ్రేష్ఠులు ఇష్టపడునది, ఫల పుష్పాది వృక్షాలతో ఉండునది, అరణ్యములన్నిటి యందు ప్రస్తుతింపదగ్గది ఈ నైమిసారణ్యము.